హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjana. Welcome back to my channel. Good morning అందరికీ. సో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను.
నేనైతే.
సో ఇప్పుడు అందరికీ జ్వరాలు, దగ్గులు, జలుబులు ఇవి ఎక్కువగా ఉండి ఉంటాయి. సో నాకు కూడా ప్రీవియస్గా వచ్చే వెళ్ళిపోయాయి అనమాట జ్వరం. సో ఇక్కడైతే నెక్స్ట్ మా తాతయ్య నానమ్మకైతే మేము బియ్యం ఇచ్చుకుంటున్నాము. సో ఇది ఇప్పుడు అందరూ ఇస్తారు కదా, సో మేము కూడా ఇప్పుడు ఇంకా టైం వచ్చేసి ఇంక వెళ్ళిపోతుందేమో అనేసి ఇంకా ఇస్తున్నాం అన్నమాట. పొద్దున్నే ప్రిపరేషన్స్ స్టార్ట్ అయిపోయాయి. మేమేం వంటలు అంటే గారెలు, అప్పాలు ఇవి చేసి పెట్టేది కాదండి మేము. సో ఓన్లీ మనం అన్నం అండ్ కర్రీ అంతే. సో పెద్దగా ఏముండదు. కొంతమంది అయితే అప్పాలు, గారెలు అన్నీ చేసి పెడతారనమాట వాళ్ళకి నచ్చినవి. సో మాకైతే ఫస్ట్ నుండి అలాంటి ఆచారం అయితే ఏమీ లేదు. సో ఫ్రూట్స్ ఇవి అయితే పెట్టామన్నమాట. ఇంకా అండ్ ఇదే ఈ ఆచారం అంటే నాకు చాలా ఇష్టం అండి. పెద్దవాళ్ళకి మనం మర్చిపోకుండా వాళ్ళంటే ఏంటో మనకు ప్రతి సంవత్సరానికి ఒకసారి ఇట్లా ఉంటుంది కాబట్టి వాళ్ళని గుర్తు చేసుకున్నట్టు ఉంటుంది, ఎప్పటికీ లైఫ్ లాంగ్ మర్చిపోనట్టు కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఆచారం అంటే నాకు బాగా నచ్చుతుంది. సో మంచిగా పోయినసారి అయితే మేము అందరం కలిసి చేసుకున్నాం, బాబాయ్ వాళ్ళము మేము అందరము. సో మా నాన్నమ్మ చనిపోయి 2 years అయిపోతుంది. ఫస్ట్ సారి ఇంకా అందరం కలిసి చేసుకున్నాము. ఇంకా సెకండ్ సారి అందరికీ వీలు కాదు కదా, సో ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరనే చేసుకుంటున్నారు. సో మా డాడీ అక్కడ వెలిగించడానికి ఎంత ఇబ్బంది పెడుతున్నాడు. అందుకే అండి కొన్ని కొన్నిసార్లు దేవుళ్ళకి దీపం పెట్టాలి. ఎందుకంటే ఇట్లా కొన్ని కొన్ని వాళ్ళకి అసలు పెట్టడమే రాదనమాట. మా డాడీ ఫస్ట్ ఎటు వెలిగించాలో కూడా ఆయనకు అర్థం కాలేదు. సో ఆఖరికి అయితే వెలిగించాడనమాట. ఇంకా నేనైతే బిగ్ బాస్ చూస్తున్నాను. ముందు రోజు మాకు సరిగ్గా ఆ టీవీలు మొత్తం స్టక్ అయ్యేసరికి నేను ఇంకా మిస్ అయిపోయాను అనమాట. ఆ రోజు ఎపిసోడ్ హైలైట్ కదా. ఎంతమంది బిగ్ బాస్ ఫ్యాన్స్ ఉన్నారు నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే పిచ్చి పిచ్చిగా ఫ్యాన్. అసలు 3 సార్లు టీవీలో 3 సార్లు వేసినా 3 సార్లు చూస్తాను అనమాట. నాకు అసలు బోర్ కొట్టది. ఇంకా మా తాతయ్య వాళ్ళకైతే అది యాక్చువల్గా ఫోటో మా తాతయ్యది సరిగ్గా చేయించలేదండి, టైం లేకుండా ఎందుకో అసలు గుర్తు లేదనమాట. సో నానమ్మ అయితే రీసెంట్గా కాబట్టి తనది మంచిగా కనిపిస్తుంది. ఇంకా ఫోటో చేయించాలి, ఇంక ఇచ్చేసామన్నమాట ఫొటోస్ మంచిగా చేపించాలంటే ఫోటో కూడా కొంచెం ఇంకా ఫ్రేమ్ కూడా పెద్దగా చేపిద్దాం అనేసి అనుకున్నాము. ఇంకా ఆ రోజు అయితే డాడీ మటన్ తీసుకొచ్చాడు. ఎప్పుడైనా మేము మటనే తెచ్చుకుంటాము. సో నాకు కొంచెం ఫ్రై లెక్క ఇష్టం అండ్ అమ్మ వాళ్ళకి సూప్ లెక్క ఇష్టం అనమాట. సో అందుకనేసి నాకు ఫ్రై లాగా చేసి వాళ్ళకైతే సూప్ లాగా చేసుకున్నారు. ఎందుకో నాకు నచ్చదనమాట అందుకనేసి. సో ఇంకా ఈరోజు అయితే నేను ఏ వంట చేయలేదు, మంచిగా మా అమ్మనే చేసి పెట్టింది. సో కూర్చొని తింటున్నాము. సో టైం వచ్చేసి అప్పటికి 11, 11:30 అలా అవుతుంది. ఇంకా తినేసి కాసేపు బయట కూర్చునేసరికి ఈ గాజుల అబ్బాయి వచ్చాడనమాట. సో ఇంకా గాజులు తీసుకుంటున్నాం. ఇప్పుడు వచ్చేది దసరా కదండి, ఇంకొక 20 డేస్లో దసరా పండుగ ఉంది కాబట్టి. సో మాకు చాలా ఇష్టమైన పండగ, మేము సందడి సందడిగా ఎంజాయ్ చేసే పండగ అనమాట. సో అందుకనేసి మంచిగా ఈ గాజులు అయితే నచ్చాయి అనమాట. సో ఎక్కడికైనా దేవాలయాలకి, టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం కదండి, అక్కడ అంటే 5 bangles ఉంటాయి. 4 bangles 100 rupees అని అంటారు. ఇక్కడ ఈ బాక్స్లో 7 bangles ఉన్నాయన్నమాట. 100 రూపీస్, ఏ తీసుకున్నా 100 అని అంట. ఎంత వర్క్ ఉన్నా ఎట్లాంటివైనా కూడా 100 అని అంట. చాలా బాగున్నాయి అసలు, చాలా చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తాయి అనేసి. సో 7 కాదనుకుంటే 8 bangles అండి. సో ఒక హ్యాండ్కి 4, ఒక హ్యాండ్కి 4 అట్లా. ఇంకా చిన్నపిల్లలవి అయితే ఇంకా బాగుండే అసలు. సో ఈ కలర్ అయితే నాకు బాగా నచ్చింది, ఈ రెడ్ అండ్ గ్రీన్. అది పెద్దవాళ్ళ దాంట్లో ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ లేదంట. సో వాళ్ళ దానికి కూడా ఒక 70-80కి అడిగినా కూడా ఆయన ఇయ్యలేదండి. సో 100 అని చెప్పేశాడు. ఇంకా తీసుకున్నాము. ఇవి bangles కూడా బాగున్నాయి, బట్ కొంచెం అది పైన క్లాత్ లెక్క ఉండేసరికి పోతుందేమో అనేసి తీసుకునలేదు. ఇంకా మే షాపింగ్ చూపిస్తాను రండి. 2000 bill చేసామండి మా లైన్ వల్ల మేమందరం కలిసి. సో మేము ఏదైనా వస్తే మాకు నచ్చితే దాన్ని ఖచ్చితంగా కొనకుండా వదిలిపెట్టామన్నమాట. సో ఇవి చిన్న పిల్లలకి. సో మా ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా, లిన్సీ పాప, రియా పాప, వాళ్ళ కోసం అనమాట చిన్న bangles.
లిన్సీ పాప అయితే 3 జతలు తీసుకుంది.
మా అందరికంటే హైయెస్ట్ లిన్సీ పాపే. <laughs> సో ఇక్కడ అయితే అన్నీ చూపిస్తున్నానండి. సో చాలా బాగుంటాయి. అంటే మాకు ఏదైనా నచ్చితేనే కదండి ఎవరైనా తీసుకునేది. బాగున్నాయి అనమాట. అంటే ప్రైజెస్ ఎట్లా ఉంటాయి టైమ్స్లో అందరు లైన్లోకి వస్తూ ఉంటారు కదా. సో ప్రైజెస్ చెప్పడానికి చిన్నగా వీడియో తీశాను. అండ్ మేము ఏమేమి తీసుకున్నాం అనేసి. చిన్నపిల్లలు చాలా బాగున్నాయి అసలు. కలర్ కాంబినేషన్ రేర్గా దొరికేటివి ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్క కలర్ అంటే ఇప్పుడు మిక్స్డ్ కలర్స్ ఉంటాయి చూడండి, అట్లా బాగున్నాయి అనమాట. నాకు చాలా అండ్ వెల్వెట్ క్లాత్ వచ్చింది. సో ఇంకా బ్రైట్గా కనిపించేసరికి బాగున్నాయి అనమాట. సో ఇంకా ఇవన్నీ ఇంకా నేను షూట్ చేసుకుంటున్నాను. మా ఫ్రెండ్స్ అదే వాళ్ళే, మా ఫ్రెండ్ వాళ్ళే 700 bill చేశారు, మేము 400 అనుకుంటా. సో అట్లానే తీసుకున్నాము. సో ఆ రోజు మా మరదల్ది బర్త్డే అనమాట, అందుకనేసి అది మంచిగా శారీ కట్టుకొని రెడీ అయింది. సో ఇంకా శారీ కట్టుకుంటే అందంగా కనిపిస్తారు కదా. ఇంకా మా డాడీ వస్తూ వస్తూ ఈ కారపూస అండ్ పొటాటో చిప్స్ తీసుకొచ్చాడు అనమాట. సో అంటే నేనే నైట్ బిగ్ బాస్ చూసేట ఎప్పుడైనా దేనికైనా టైం పాస్గా తినడానికి ఏమి ఉండట్లేదు డాడీ అని చెప్తే ఇవి తీసుకొచ్చాడు. ఎంత టేస్టీగా ఉన్నాయో కారపూస అయితే. సో మనం ఇంట్లో చేసుకుంటే ఎట్లా ఉంటాయి అట్లానే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కంకి కాలుస్తుంది అమ్మ. మాకు ఇంకా పొయ్యి లేదు కాబట్టి ఇంకా గ్యాస్ మీదనే కాల్చుకొని తింటాము. సో ఫస్ట్ నచ్చేది కాదండి, ఇప్పుడు బాగా నచ్చుతుంది. గ్యాస్ మీద అయినా కూడా చాలా టేస్టీగా బాగుంటుంది అనమాట, అలవాటు అయిపోయింది. సో ఇంకొంచెం మధ్యాహ్నం కాసేపు నిద్రపోయి లేచిన మొహం అనమాట నాది, నిద్ర మొహం.
సో తింటుంటే చాలా చప్పగా ఉండింది కంకి. సో మనం అసలే కంకి లవర్స్, అందులో ఇంకా నచ్చలేదన్నమాట. ఫేస్ ఎక్స్ప్రెషన్ అది నేను చూసుకుంటేనే అర్థమైపోతుంది, అస్సలు బాగాలేదు, చాలా చప్పగా ఉండింది. ఈ మూడు కంకులు అట్లనే ఉన్నాయన్నమాట. ఇంకా నైట్ కూడా రైస్ పెట్టేసుకొని కొంచెం ఇంకా మటన్ వేసేసుకొని తినేసాను. సో ఇది పాలు పగిలాయండి, ఫుల్ పాలు. అసలు ఎట్లా పగిలినాయో తెలియదు, రోజు పగలే కానీ ఈరోజు పగిలాయి. సో కొంచెం అట్టే అట్లా తీసి పక్కకు పెడుతున్నాను, కొంచెం పన్నీర్ ఫ్రై లెక్క చేసుకుందాం అనేసి. సో ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. నైట్ ఇంకా అది నైట్ టైము ఇంకొక బాయిల్డ్ ఎగ్ అండ్ కొంచెం చిక్కుడుకాయ కర్రీ మటన్ కర్రీతోనైతే తినేసాను నైట్. సో ఇట్లా జరిగిందనమాట. నచ్చితే like, share and subscribe. Thank you.